నమస్కారం డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు.
నమస్తే నాన్న.
సో చాలామంది అంటే ఉగాది తర్వాత కనుక చూసుకుంటే ఎస్ అనే లెటర్కి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి ఎక్కువ మంది అడుగుతున్నారు. సో అకార్డింగ్ టు న్యూమరాలజీ అసలు ఎస్ అనే లెటర్ ఏం చెప్తుంది?
ఉగాది నుంచి లెటర్ ఎస్ వాళ్ళు వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, లెటర్ ఎస్తో పేరుండి రాంగ్ నంబర్స్ ఉంటే ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, అసలు లెటర్ ఎస్ క్వాలిటీస్ ఏంటి, అండ్ లాస్ట్లో లెటర్ ఎస్తో ఉండి మందరు కరెక్షన్ తీసుకొని సక్సెస్ సాధించిన ఒక సక్సెస్ స్టోరీ కూడా చెప్తాను. ఎందుకంటే success stories give give us lot of inspiration. Letter S value Chaldean సిస్టంలో త్రీ. త్రీ అంటే దేవతలు, ఒకటి సూర్యుడు, రెండు చంద్రుడు, మూడు దేవతల గురువు జూపిటర్. సో విపరీతమైన తెలివి, ఇతరులు సాయం చేసే గుణం, మంచితనం, మెయిన్గా వీళ్ళకి నాలెడ్జ్ అనేది అనంతం, చాలా ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది. కబాలా సిస్టంలో వాల్యూ వన్, వన్ అంటే సూర్యుడు, వెలగాలి, పంక్చువాలిటీ, టైం ప్రకారం అన్నీ చేయడం, అన్నీ ఉంటాయి. ఇక్కడ ఏమైందంటే లెటర్ ఎస్ కానీ పేరు లెటర్స్ అన్నీ సరిగా సెట్ కాకపోతే అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి. Letter S is letter of start and stop, rise and fall, up and down. So letter S ఉండి రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు చాలామంది కూడా మీరు చూడండి, sudden collapse, early death. Soundarya కావచ్చు, సావిత్రి కావచ్చు, శ్రీదేవి కావచ్చు, సిల్క్ స్మిత కావచ్చు. సో సుశాంత్ సింగ్ సూసైడ్ చేసుకున్నారు ముప్పై మూడేళ్లకే. కాఫీ డే ఓనర్ సిద్ధార్థ్, ఇలా చెప్పుకుంటా పోతే కొడుకు వల్ల షారుఖ్ ఖాన్కి ఇబ్బందులు, సల్మాన్ ఖాన్కి ఎంత పేరు డబ్బు ఉన్నా హెల్త్ ప్రాబ్లమ్స్, అండ్ ఇంకా మ్యారేజ్ కాలేదు. సంజయ్ దత్కి డైవర్స్ అయ్యింది, A K forty seven case, drugs case, now is fighting with cancer. So seen lot of people with S marriage late అవ్వడం, అండ్ పర్టికులర్ లెటర్ ఎస్ వాళ్ళకి ఆఫ్టర్ మ్యారేజ్ అమ్మాయిలకి ఎక్కువ మందికి, సో ప్రతి నలుగురిలో ఇద్దరికి we are seeing family problems, ప్రతి నలుగురిలో ఒకరికి డైవర్స్ చూస్తున్నాం. ఈ లెటర్ ఎస్ వాళ్ళు అందరినీ కూడా మన వాళ్ళు అనుకుంటారు, అందరినీ నమ్ముతారు. ఎవరన్నా కష్టాల్లో ఉంటే వాళ్ళకి శక్తికి మించి డబ్బులు ఇవ్వడం, అప్పు చేసి డబ్బులు ఇవ్వడం వల్ల మోసపోయే ఛాన్స్, మోసపోయే సిల్క్ స్మిత ఊరే సూసైడ్ చేసుకుంది. So I seen lot of people with letter S getting cheated. పెళ్ళికి ముందు లవర్స్ చీట్ చేస్తున్నారు, పెళ్ళాక భర్తలు మోసం చేస్తున్నారు, ఫ్యామిలీ లైఫ్లో ఎంతో నరకం చూపిస్తున్నారు. సో లెటర్ ఎస్తో అమ్మాయిలు ఉంటే ఖచ్చితంగా ఈ ఉగాదికి ముందే కరెక్షన్ చేసుకోండి, or as early as possible correction చేసుకోండి. మీ పేరులో బలం ఎంతో తెలుసుకోండి.
మీ పేరులో బలం తెలుసుకోవడానికి నేను లాస్ట్లో రెండు మూడు వాట్సాప్ నంబర్లు ఇస్తున్నాను. ఆ నంబర్లకు వాట్సాప్ చేయండి. మీ పేరు బాగుందంటే you are lucky, ఇంకా మీకు ఉగాది నుంచి తిరుగులేదు. పేరులో రాంగ్ నంబర్, ఒక్క రాంగ్ నంబర్ ఉన్నా కూడా కరెక్ట్ చేసుకోండి, ఒక అదృష్టమైన లైఫ్ లీడ్ చేయండి. సో మీకు ఈరోజు ఒక సురేష్ అనే పేరు గురించి చెప్తాను. ఆయన మూడున పుట్టారు. మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై లేదా ఒకటి పది పంతొమ్మిది ఇరవై పుట్టిన వాళ్ళకి ఆరు అక్షరాల పేరు పడదు. సో ఒకటికి ఆరు శత్రువు, మూడుకి ఆరు శత్రువు, సూర్యుడు శుక్రుడు పడదు. సో వన్ సిక్స్ వల్ల అన్హ్యాపీ ఎండింగ్ ఉంటుంది. త్రీ దేవతలు, సిక్స్ రాక్షసులు. మూడులో పుట్టిన వాళ్ళ పేరు, మూడు సిరీస్లో పుట్టిన వాళ్ళ పేరు సురేష్ అని పెడితే ఆరు అక్షరాల్లో చాలా నెగిటివ్. త్రీ సిక్స్ ఎఫెక్ట్ వల్ల హెల్త్ ప్రాబ్లం ఉంటుంది. వీళ్ళే దేవుళ్ళు, వీళ్ళే రాక్షసులు, స్ప్లిట్ పర్సనాలిటీ ఉంటుంది. And they have lot of problems with wife. So Suresh అనే అబ్బాయి నన్ను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కలవడం జరిగింది. ఇతనికి బిందు అనే అమ్మాయితో మ్యారేజ్ అయ్యింది. సురేష్లో ఏమో ఆరు అక్షరాలకి కబాలా సిస్టంలో ట్వంటీ సెవెన్ నంబర్ ఉంది. ఈ ట్వంటీ సెవెన్ నంబర్ మనిషిని డౌన్ చేస్తుంది, హెల్త్లో, వెల్త్లో, రిలేషన్లో, డిప్రెషన్, కష్టం ఉంటుంది, ఫలితం ఉండదు. సో రిలేషన్స్ బ్రేక్ అవుతాయి ఆఫ్టర్ మ్యారేజ్. సో ఈ బిందు అనే అమ్మాయి, బిందులో ఒక ఐ ఒక యు ఉంది. ఎవరి పేరులో ఒక ఐ ఒక యు ఉన్నా వాళ్ళ వెల్త్, వాళ్ళ రిలేషన్స్ అని ఉల్టా. ఒక ఐ ఉన్న Suri you got to jail, U V got to cancer. Puli cinema పెద్ద ఫ్లాపు, నిప్పు సినిమా పెద్ద ఫ్లాపు. చిరంజీవి గారిని చిరు అన్నాక పదకొండేళ్ళు మేకప్ వేసుకోలేదు. సో ఇక్కడ బిందువులో ఐయు ఉన్న ఉంది, ఎయిటీన్ నంబర్ డైవర్స్ నంబర్ ఉంది. సో వీళ్ళిద్దరూ ఇష్టపడి ఇంట్లో వాళ్ళు ఒప్పించి లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. పెళ్ళైన ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచే కొట్లాట స్టార్ట్. ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ బెంగళూరులో. మళ్ళా పెద్దలు మళ్ళా మాట్లాడి వాళ్ళు కలిపి వన్ ఇయర్ తర్వాత ఒక బాబు పుట్టాడు. బాబు పుట్టిన తర్వాత మళ్ళా వీళ్ళు ఆరు నెలలు ఏడు నెలలు సపరేట్గానే ఉన్నారు. మనస్పర్ధలు, కొట్లాట్లు. బాబు మామూలుగా చాలామంది ఇంట్లో అమ్మాయి పుట్టిన కొట్లాట్లు, ఇక్కడ బాబు పుట్టిన కొట్లాట్లు మళ్ళీ పీక్కి వెళ్ళాయి. మళ్ళా పెద్దలు ఊరు పెద్దలతో కలిసి మళ్ళీ కలిపారు. మళ్ళీ ఒక టూ ఇయర్స్ తర్వాత కొట్లాట్లు పీక్కి వెళ్ళిపోయాయి. ఇద్దరు సపరేట్ అయిపోయారు. వన్ ఇయర్ సపరేట్గా అయిపోయినాక సురేష్ నన్ను ఆన్లైన్లో కరెక్షన్ తీసుకున్నారు. నా దగ్గర బెంగళూరులో ఉంటారు. ఆన్లైన్లో ఇలా నా పేరు సురేష్ సార్ అంటే చెప్పాను, సురేష్ అనే వాళ్ళకి relation problem, health problem, wealth problem, వైఫ్తో problem, లైఫే ఒక ప్రాబ్లం. ఏం చేసినా కలిసి రాదు. డిప్రెషన్లో ఉంటారు. బయటకేమో గాంభీర్యం నువ్వు లేకపోయినా బతకగలం అంటారు, లోపలేమో డిప్రెషన్లోకి వెళ్తుంటారు. సో కరెక్షన్ తీసుకున్నాడు, స్టోన్స్ వేసుకున్నారు. నేను చెప్పిన స్టోన్స్ కోర్స్ నీట్గా రాయడం, ఎందుకంటే స్టోన్స్ మనం one nought eight days Tirupati Kalahasti Anjimedu విలేజ్లో మనం పూజలో పెడతాం వన్ నాట్ ఎయిట్ డేస్. మామూలు స్టోన్స్ బయట అంగిడిలో తీసేసుకోవడం వల్ల ఫలితం ఉండదు.
పూజలో పెట్టిన స్టోన్స్ వల్ల అద్భుతమైన శక్తి ఉంటుంది, ఆ ఫలితం డిఫరెంట్గా ఉంటుంది. సో ఆల్మోస్ట్ వన్ ఇయర్ సపరేట్గా ఉన్నారు. సో ఆ బిందుకి ఏమంటే అతను కలవాలని, ఇతను కోపిస్ట్ అని, కోపం ఎక్కువ అని, నోటికి ఏదో ఒకసారి మాట్లాడడం అని, కోపం వస్తే కొడతాడని ఈ అమ్మాయి కంప్లైంట్స్. సో కోర్స్ రాసిన తర్వాత సురేష్ చిన్న చిన్నగా మళ్ళీ ఆ అమ్మాయికి మెసేజ్లు పెట్టడము, కాల్స్ చేయడం, మాట్లాడడం, ఒక టూ త్రీ మంత్స్లో బాగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. సో ఆ అమ్మాయికి కూడా స్టోన్స్ పంపించాడు కొరియర్లో. ఆ అమ్మాయి కూడా స్టోన్స్ వేసుకున్నాక వీళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ వచ్చింది. లవ్ చేసి పెళ్లి చేసుకున్న వాళ్ళకి అండర్స్టాండింగ్ లేకుండా బాబు పుట్టాక మళ్ళీ పెద్దలు మళ్ళీ కలిపి మళ్ళీ విడిపోయి వన్ ఇయర్ తర్వాత మన న్యూమరాలజీ కరెక్షన్స్ వల్ల మళ్ళీ కలుసుకున్నారు. సో నిన్న కాల్ చేశారు, ఇప్పుడు జరిగి ఫైవ్ ఇయర్స్ అయ్యింది కలుసుకొని మళ్ళీ చాలా బాగున్నారు. మళ్ళీ చిన్న బాబు కూడా నేనే పేరు పెట్టాను. So now they are leaving to U S now. ఇద్దరికి యూఎస్లో జాబ్స్ వచ్చాయి, వీసా ప్రాసెసింగ్ అయ్యింది. సార్ పెళ్ళిగా కరెక్షన్ రాకముందు అన్నిటికీ ఎగిరేవాడిని, కొట్లాడేవాడిని, నువ్వు కాకపోతే ఇంకో చేసుకుంటాను అక్కర్లేదనేవాడిని. కరెక్షన్ తీసుకున్నాక నా వైఫే నా లైఫ్, అడ్జస్ట్ అవ్వాలి, అడ్జస్ట్మెంట్లో ఇంత ఆనందం ఉంటుందని నాకు తెలియదు. కరెక్షన్ తీసుకున్నాక అడ్జస్ట్ అయ్యాను. ఇప్పుడు నేనేమన్నా ఆ అమ్మాయి అడ్జస్ట్ అయితే ఆ అమ్మాయి నేను అడ్జస్ట్ అవుతాను. సో న్యూమరాలజీ అనేది చాలా ఇంపార్టెంట్, నా గురించి చెప్పండి. ఇలా చాలామంది పంతాలకు పోయి విడాకుల వరకు పోతున్నారు. పేరులో బలం బాగుంటే ఎవరు విడిపోరు, పేరులో బలమే అంతా నేను నమ్ముతున్నాను, నా గురించి చెప్పండి. సురేష్ గారు చెప్తే నేను చెప్తున్నాను. ఇలా విడిపోవడానికి సిద్ధంగా ఉన్న సుమారు యాభై వేల పైన జంటలు కలిపాము. That is the power of numerology అండి.
మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ప్రాసెస్ ఏంటంటే, ఎందుకంటే వాళ్ళ నాకే డైరెక్ట్గా మెసేజ్లు పెట్టిస్తూ ఉన్నారు, కిరణ్ నెహ్రూ గారిని కలవాలి అని చెప్పేసి చాలామంది నాకే మెసేజ్లు పెట్టిస్తున్నారంటే మీకు ఇంకా నెంబర్ ఆఫ్ వచ్చి ఉంటాయి. బట్ దేనికైనా అపాయింట్మెంట్ ప్రాసెస్ ఉంది కాబట్టి అడుగుతున్నాను, మీ దగ్గర అపాయింట్మెంట్ తీసుకోవాలి అంటే ప్రాసెస్ ఏంటండి?
చాలామందికి అసలు పేరులో కరెక్షన్ అవసరమా లేదా? ఇంతకుముందు అయితే ఎవరికి కూడా ఇలా నేను మీ పేరు ఎలా ఉందో నాకు వాట్సాప్ చెయ్యండి, వాయిస్ ఇస్తానని చెప్పేవాడిని కాదు. So March sixteenth lockdown start అయినప్పటి నుంచి ఇప్పుడు ఇప్పుడు వరకు, అంటే ఇంతకుముందు అయితే డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చేసేవాళ్ళు. నేను గత ముప్పై ఆరు నెలలుగా డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఇవ్వడం లేదు. సో ఇదే క్వశ్చన్ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, డైరెక్ట్ ఇవ్వండి ఇవ్వండి అనేసి. ఆఫీస్ ఓపెన్ చేస్తే డైలీ థౌజండ్ మెంబర్స్ పైన వస్తారు కాబట్టి it's very very difficult to handle. నేను ఒక్కొక్కరికి వన్ మినిట్ టూ మినిట్స్ ఇచ్చి పంపించే మనస్తత్వం కాదు నాది. సో ఆన్లైన్లో నేను క్లియర్గా చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో ఏ నెంబర్కైనా కాల్ చేసి నా ఆన్లైన్ అపాయింట్మెంట్ తీసుకోండి, ఫోన్లో ఓపిక్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సెకండ్, మీకు అసలు మీ పేరులో కరెక్షన్ ఉందా లేదా, నా పేరులో బాగుందా? ఎందుకంటే ప్రజెంట్ చాలామంది బాగుంటారు. సౌందర్య థర్టీ త్రీ వరకు బాగుంది, ఆ next moment she died in accident. చాలామంది పీక్లో ఉంటారు. We have seen Tarakaratna.
సో థర్టీ నైన్ ఇయర్స్కి హార్ట్ అటాక్. చాలామంది ఇప్పుడు నిన్న మొన్న చిన్న పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు, డ్యాన్స్లు వేస్తే వేస్తే పడి చనిపోతున్నారు హార్ట్ అటాక్స్తో. It's very very చాలా హార్డ్ టు బిలీవ్ ఆల్సో. ఇవన్నీ కూడా పేర్లో రాంగ్ నంబర్సే అండి. ప్రతి ఒక్కరికి గండాలు ఉంటాయి. మనం అన్ని గండాలు దాటుకొని లాస్ట్ వరకు వెళ్ళేదే పేరు బాగుంటే సాధ్యమవుతుంది. అలా పేరు బాగాలేకపోతే ఆ ఫస్ట్ గండంలోనో రెండో గండంలో మనం పడిపోయే ప్రమాదం ఉంది. సో మీ అందరికి కూడా సుమన్ టీవీ ప్రేక్షకులకి నేను మీ పేరులో బలం ఎంత, పేరులో బాగుందా, పేరులో కరెక్షన్ అవసరమా క్లియర్గా చెప్తాను. పేరు బాగుందంటే బాగుంది sir, you are lucky person అని చెప్తాను. బాగలేని వాళ్ళు దయచేసి కరెక్షన్కి అపాయింట్మెంట్ తీసుకోండి. బాగాలేదని వెంటనే పెడుతున్నారు, ఏం పెట్టుకోవాలి, ఏ లెటర్ యాడ్ చేయాలనేది. ఒక రోజు వచ్చిన పేర్లన్నీ వాట్సాప్లో అన్నీ కూడా నేను కరెక్షన్ చేయాలంటే it will take five to seven years time అండి. ఎవరైతే అపాయింట్మెంట్ తీసుకుంటారో, ఎందుకంటే కాంచానాం కర్మ వియోచన దోషాలను వాళ్ళు ఆ ఫీజు కట్ కట్టడం ద్వారా ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఎందుకంటే నేను ఆఫీస్ మెయింటైన్ చేయాలి, స్టాఫ్ శాలరీస్ ఇవ్వాలి, బిల్డింగ్ రెంట్స్ కట్టాలి, కాబట్టి వన్ టైం ఫీ ఉంటుంది. ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మాత్రమే చెప్తాను అపాయింట్మెంట్ తీసుకోమని, అందరికి చెప్పను. సో మీరు మీరు పంపించాల్సింది పూర్తి పేరు, మీ పూర్తి పేరేంటి, పిలిచే పేరేంటి, మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి. సర్టిఫికేట్లో డేట్ ఆఫ్ బర్త్ పెట్టకండి, మీ ప్రాబ్లమ్స్ నాకు చెప్పకండి. చాలామంది రెండు మూడు పేజీల ప్రాబ్లమ్స్ పెడుతున్నారు. చిన్న పిల్లలకైతే స్క్రీన్లో నంబర్స్ డైరెక్ట్గా అపాయింట్మెంట్ తీసుకోండి. నేనే పేర్లు ఇస్తాను, ఒక పది పేర్లు, దాంట్లో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలామంది ఏమంటే ఈ లెటర్తో పెట్టుకోవచ్చా, ఈ పేరు బాగుందని రోజు పెడుతున్నారు. అలా చేయకండి. చిన్న పిల్లలకి అసలు వాయిస్ అడగద్దండి, డైరెక్ట్గా అపాయింట్మెంట్ తీసుకోండి. సో పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్. సో ఈ వాట్సాప్ నంబర్ రాసుకోండి. ఫస్ట్ వాట్సాప్ నంబర్ నా personal WhatsApp number, only WhatsApp చేయండి. ఈ నంబర్కి కాల్స్ చేయొద్దండి, వాట్సాప్ కాల్స్ చేయొద్దండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నార్మల్ కాల్ చేయండి, వాట్సాప్ కాల్స్ not permitted. నా నంబర్ రాసుకోండి, nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second WhatsApp number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. Last WhatsApp number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine. ఒక నంబర్కి వాట్సాప్ పెట్టాక అదే వాట్సాప్ మెసేజ్ ఇంకొక నంబర్కి పెట్టకండి. ఈ త్రీ నంబర్స్లో ఒక్క నంబర్కే పెట్టండి. మీ డీటెయిల్స్ అన్ని నంబర్లకు పెట్టకండి. ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు రిప్లై వస్తుంది. వాట్సాప్ పెట్టినప్పటి నుంచి రిప్లై అన్నా రిప్లై అని పెట్టొద్దండి దయచేసి. ఎందుకంటే ఒకరికి వాయిస్ ఇస్తుంటాను, సో ఆర్డర్లో అందరికి ఇవ్వడం జరుగుతుంది. నేమ్ బాగాలేదన్న వాళ్ళకి ఏ నంబర్ బాగాలేదో కూడా క్లియర్గా చెప్తాను. ఆ నంబర్ వల్ల ప్రమాదం ఏంటి చెప్తాను, ఆ నంబర్ వల్ల దోషాలు ఏంటి చెప్తాను. సో బాగాలేని వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకుంటే ఫైవ్ టు సెవెన్ డేస్లో మీకు కరెక్టెడ్ షీట్ వస్తుంది. స్పెల్లింగ్ ఎలా వాడుకోవాలి, మీ లక్కీ నంబర్స్ ఏంటి, లక్కీ కలర్స్ ఏంటి, లక్కీ స్టోన్స్ ఏంటి, సంతకం యాజ్ పర్ గ్రఫాలజీ ఎలా చేయాలి, ఈ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా వస్తాయి. సో మీరు ఎక్కడో ఉన్నా నా పక్కనే ఉన్నట్టు భావించి మీకు చక్కటి కరెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. నేను ఇచ్చే కరెక్షన్స్ వాడడం వల్ల లైఫ్ అంతా కూడా మీకు పండగలా ఉంటుంది. సో మీ పేరులో చిన్న అక్షరం మార్పు లైఫ్ అంతా మీకు ఇస్తుంది గెలుపు. గాడ్ బ్లెస్ you all అండి.
Thank you sir, thank you so much అండి. చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయం కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం లాంటి విషయాల్లో వెనకబడిపోయి ఉన్నారా, so according to numerology name correction change చేయించుకోవాలనుకుంటారా, screen మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు call or message or WhatsApp చేసి సంప్రదించి సో అకార్డింగ్ టు న్యూమరాలజీ వెళ్ళాలి అనుకుంటే ఆ విధంగా మీరు కన్సల్టేషన్ తీసుకోవచ్చు. అండ్ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.